Bible Unknown Facts వీక్షకులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ కూడా వందనాలు. సాధారణంగా ఈ రోజున్నటువంటి వివాహాలు అన్నీ కూడా చట్టబద్ధంగాను వాక్యానుసారంగాను ఉన్నాయా అంటే లేవనే చెప్పొచ్చు. వివాహ బంధానికి ఈరోజు సరైనటువంటి విలువలేని పరిస్థితిలో కనబడుతూ ఉంది. వివాహ బంధముకు సరైనటువంటి విలువ ఇవ్వలేనటువంటి తరములో మనం ఉన్నాం. వివాహాన్ని ఎలా చూడాలి, వివాహ బంధాన్ని ఎలా గౌరవించాలి, ప్రతి దాని గురించి మనకు బైబిల్ గ్రంథంలో ఎన్నో విషయాలను దేవుడు రాయించాడు. వివాహం అయిన తర్వాత ఇష్టమున్నా ఇష్టం లేకపోయినా ఆ వివాహ బంధాన్ని గౌరవించి జీవితాంతకాలము దేవుని యొక్క వాక్యానికి లోబడి జీవించాలి అని మనకు బైబిల్ చెబుతుంది. కానీ న్యాయశాస్త్రాన్ని మనం ఒకసారి పరిశీలించేటప్పుడు వివాహ బంధానికి ఉన్నటువంటి విలువ న్యాయశాస్త్రము కాపాడాలనే చూస్తుంది. కానీ కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రం న్యాయశాస్త్రము కూడా ఇష్టము లేనటువంటి వివాహాలను విడదీయాలని చూస్తుంది. అంటే భార్య గాని భర్త గాని నాకు నా భార్య మీద లేదా నా భర్త మీద నాకు ఇష్టము లేదు, లేదా ఈ కారణము చేత నేను తనతో ఉండకూడదు అని అనుకుంటున్నానని సరైనటువంటి కారణము చూపిస్తే వారికి 6 నెలల నుండి 3 సంవత్సరాల లోపు విడాకులను మంజూరు చేస్తుంది. అంటే విడాకులనేవి బైబిల్ ప్రకారము విరుద్ధం. ఎందుకంటే వ్యభిచార కారణమును బట్టి తప్ప ఏ కారణము చేతనైనను భర్త భార్యను, భార్య భర్తను విడనాడకూడదు. కానీ ఇక్కడ అనేకమైనటువంటి వివాహాలు సరైనటువంటి కారణాలు లేకుండానే ఈరోజు సమాజంలో విడిపోతున్నాయి. నిజం చెప్పాలి అంటే వివాహానికి విలువ లేకుండా పోయింది. కొంతమంది కాంట్రాక్ట్ మ్యారేజెస్ చేసుకుంటే, మరికొంతమంది పెద్దల బలవంతాన మేము పెళ్లి చేసుకున్నామని, మరికొంతమంది మేము ప్రేమించి వివాహం చేసుకున్నాము ఇప్పుడు విడిపోవాలనుకుంటున్నామని సరైనటువంటి కారణాలు లేకుండా ఉన్నారు. అయితే ఈ వివాహ బంధాలలో, ఈ వివాహ కారణాలలో కారణం ఏదైనా కావచ్చు, కానీ బైబిల్ చెప్తున్నదేంటి, చట్టము చెబుతున్నదేంటి ఈరోజు మనము చూద్దాం. ఒక వ్యక్తి పెళ్లి చేసుకున్న తర్వాత తన భార్యను ఏ పరిస్థితుల్లోనూ విడనాడకూడదని బైబిల్ చెబుతుంది. మత్తయి సువార్త 19వ అధ్యాయము 6వ వచనాన్ని మనం చూస్తే, కాబట్టి దేవుడు కలిపిన వానిని మనుష్యుడు విడదీయకూడదు, అంటే దేవుడు జతపరిచిన వానిని మనుష్యుడు వేరు చేయకూడదు అని రాయబడింది. 9వ వచనంలో కూడా వ్యభిచార కారణమును బట్టి తప్ప మరి ఏ కారణము చేతనైనను తన భార్యను విడనాడకూడదు అని అక్కడ రాయబడింది. ఒకవేళ తన భార్యను విడనాడితే అతడు వ్యభిచారియగును అని రాయబడింది. అయితే మరి భర్త నుండి భార్యనే విడిపోయి అక్కడ వేరొక వివాహము చేసుకున్నా, లేదా భార్య నుండి భర్తే విడిపోయి అక్కడ వివాహము చేసుకున్నా ఏం జరుగుతుంది అంటే, విడిపోయినటువంటి వ్యక్తిని బట్టి మిగిలిన వ్యక్తికి నిర్బంధం అనేది ఉండదు. అంటే ఆమె లేదా అతడు తన ఇష్టానుసారంగానే వేరొక వివాహాన్ని చేసుకున్నాడు కనుక మిగిలి ఉన్నటువంటి ఆ వ్యక్తి ఆమె నుండి లేదా అతని నుండి కంప్లీట్ గా విడుదల పొందుతున్నాడు. ఉదాహరణకు మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఒక భార్య తన భర్త అంటే ఇష్టం లేదని, కొన్ని సంవత్సరాలుగా తన భర్తతో కాపురము చేయకుండా వేరుగా ఉంటుంది అని మనము తెలిసినప్పుడు వారికి ఇచ్చేటువంటి సలహా ఏంటి? ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. భర్త తన భార్య పట్ల ప్రేమను చూపిస్తున్నాడు. భర్త తన భార్యను విడనాడకూడదని అనుకుంటున్నాడు. ఏ కారణము లేకుండానే భార్య మాత్రం తన భర్త దగ్గరికి రావాలనుకోవట్లేదు. ఏ కారణము లేకుండానే తన భర్తతో ఉండాలనుకోవట్లేదు. ఇలాంటి కారణంలో భర్తకు చట్ట ప్రకారంగా విడాకులిచ్చి విడుదల పొందే అవకాశం ఉంది. కానీ బైబిల్ ప్రకారము అలాంటి అవకాశం లేనట్లుగా మనం చూస్తాం. కానీ ఇక్కడ కూడా బైబిల్ గ్రంథంలో ఒక మాట రాయబడింది. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 15వ వచనంలో పౌలు గారు ఒక విషయాన్ని చెబుతున్నాడు. అవిశ్వాసి అయినటువంటి భార్య లేదా భర్త విడిపోవాలనుకుంటే విడిపోవచ్చు అని, అటువంటి సందర్భంలో విశ్వాసికి నిర్బంధము లేదు అని వ్రాయబడింది. అంటే భార్య అవిశ్వాసిగా ఉండి భర్త నుండి విడిపోవాలనుకుంటుంది కాబట్టి ఆమె విడిపోవచ్చు అని పౌలు గారే సెలవిస్తూ ఉన్నాడు. కానీ భర్త మాత్రము బైబిల్ ప్రకారం ఆ భార్యను విడనాడకూడదని అనుకుంటూ ఉన్నాడు. అలాంటి సందర్భంలో అలా వదిలేయాలనుకున్నటువంటి పరిస్థితిలో భర్త గాని భార్య గాని వారిద్దరి మధ్య సమాధానం ఉండాలి అని బైబిల్ చెబుతూ ఉంది. అయితే ఏ కారణం లేకుండా భార్య భర్తను విడనాడడం వలన ఆ భర్త ఆ దినము నుండి ఆ నిర్బంధము నుండి బయటకు వచ్చినట్లే. ఇది బైబిల్ చెబుతున్నటువంటి మాట. ఏ కారణము చేతనైనను భార్య భర్తలు విడిపోకూడదు అని ప్రభువైన యేసుక్రీస్తు వారే చెప్పినప్పటికీ సమాధానముగా ఉండుటకే దేవుడు మనలను పిలిచి ఉన్నాడన్న మాట ప్రకారముగా ఇద్దరి మధ్య సమాధానము లేని కారణము చేత వారు విడిపోవటానికి ఇది హేతువుగా కనబడుతూ ఉంది. అంటే భర్త గాని భార్య గాని అకారణము చేతన ఎటువంటి కారణము చూపించకుండా వెళ్ళిపోయినప్పుడు ఆ భార్యకు లేదా ఆ భర్తకు కౌన్సిలింగ్ అనేది ఇప్పించాలి. ఒకవేళ కౌన్సిలింగ్ ఇప్పించిన తర్వాత కూడా అవతలి వ్యక్తి కాపురము చేయడానికి ఇష్టపడకపోతే విడిపోవడానికి చట్టము ఆమోదిస్తుంది. అలాగనే బైబిల్ గ్రంథంలో ఈ మాట ప్రకారంగా కూడా విడిపోవడానికి ఆమోదం దొరికినట్లే. అంటే ఇద్దరి మధ్య సమాధానం ఉండడానికి తప్ప ఇద్దరూ పోట్లాడుకోవడానికి కాదు, లేదా తన యొక్క విశ్వాస జీవితంలో అశాంతిని నెలకొల్పడానికి కాదు. బైబిల్ చెబుతున్నటువంటి ఉద్దేశం ఒకే ఒకటి, బైబిల్ యొక్క ఆలోచన కూడా ఒకటే.
మనుషులు వివాహ వ్యవస్థను గౌరవించాలి. అలా వివాహ వ్యవస్థను గౌరవించలేనటువంటి పరిస్థితిలో ఆ వివాహ వ్యవస్థకు వారు విలువ ఇవ్వటం లేదు కనుక అలాంటి వ్యక్తి నుండి వారు విడుదల పొందడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ వ్యక్తికి ఒక జీవితం ఉంటుంది. జీవితంలో దేవుని యొక్క పరిచర్యకు ఒక విలువ ఉంటుంది. తను చేయాల్సినటువంటి పరిస్థితులు, తను నెరవేర్చవలసినటువంటి బాధ్యతలు ఎన్నో ఉంటాయి. దేవుని పరిచర్యలో ముందుకు వెళ్లాల్సినటువంటి పురుషుడు ఐహిక విచారములలో చిక్కుబడి దేవుని పనిని విస్మరించడం దేవునికి ఏమాత్రమూ ఇష్టముండదు. మొట్టమొదటిగా వివాహ బంధములోనికి ప్రవేశపెట్టినటువంటి ఆదాము హవ్వల యొక్క జీవితంలో కూడా మనము చూడొచ్చు. ఆదాము దేవుని పనిలో ఉన్నప్పుడు అతనికి సాటి అయిన సహాయము కావాలి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. అలాంటి దేవుని పనిలో లేనటువంటి భర్తకు భార్య అవసరం లేదు, భార్యకు భర్త అవసరం లేదు. పిల్లలను కనడం అనేది దేవుని యొక్క సంకల్పం. అందుకే భార్యాభర్తలకు పెళ్లి కావాలి అని దేవుడు నిర్ణయించాడు. పెళ్లి చేసుకుని వారిరువురు కూడా ప్రేమతో కలిసి ఉండి పిల్లలను కని ఈ భూమిని నిండించాలనేది దైవ సంకల్పం. ఆ దైవ సంకల్పానికి ఏ ఒక్కరు లోబడకపోయినా ఆ వివాహ బంధం అనేది వ్యర్థమైపోతుంది. వివాహం అన్నిటికంటే ఘనమైనది, పాన్పు నిష్కల్మషమైనదిగా ఉండవలెను అన్నాడు. ఈ పాన్పు ద్వారా భార్యాభర్తలు ఇరువురు కూడా దేవుని సంకల్పాన్ని నెరవేర్చే అనేక మంది పిల్లలను భూమి మీదకి తీసుకుని వస్తారు. కాబట్టి ఆ పాన్పు అనేది దేవుని దృష్టిలో పాపంగా కనబడలేదు. కానీ వ్యభిచార కారణం చేతనైనను మరి ఇతర ఏ కారణం చేతనైనను ఒకవేళ భార్య గాని భర్త గాని ఒకరి ఎడల ఒకరు ప్రేమ చూపించకుండా విముఖత చూపిస్తే వారు విడిపోవచ్చు అనేటువంటి విషయాన్ని ఇక్కడ మనము తెలుసుకోవాలి. ఎందుకంటే సమాధానంగా ఉండాలి, దేవుని యొక్క పరిచర్యలో దేవుని యొక్క రాజ్యంలో కట్టబడాలి. దేవుని పనిలో ఉన్న ఆదాముకు భార్య అవసరమైంది. వివాహ బంధము కంటే దేవుని పరిచర్య ఇంకా గొప్పది. పరిచర్య పాడవకుండా దేవుడు నీకు అప్పగించినటువంటి పనిని నువ్వు పాడు చేయకుండా దేవుని పరిచర్యలు నువ్వు కొనసాగాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉంది. భారతీయ చట్ట ప్రకారం 2 సంవత్సరాలు ఆమె మీతో కాపురము చేయకపోతే అది చట్టవిరుద్ధము. సో అలాంటి ఆమెకు నువ్వు విడాకులు ఇవ్వచ్చు. కానీ దైవ చట్టం అలాంటివేమీ కూడా చెప్పలేదు. కానీ ఎంతకాలం మనం దేవుని యొక్క పనిని, దేవుని యొక్క పరిచర్యను మనం విస్మరిస్తాం. అందుకనే మనము కొన్ని విషయాలలో కొన్ని నిర్ణయాలను తీసుకొని దేవుని పరిచర్యలో ముందుకు వెళ్ళవలసిన వారమై ఉన్నాం. ఒకవేళ దేవుడు నీ యొక్క విజ్ఞాపనను ఆలకించి ఆమెను లేదా అతను నీ వైపు త్రిప్పితే అది మరలా మీ వివాహ వ్యవస్థకు ఒక మంచి పునాది వేసుకున్న వారుగా అవుతుంది. లేని ఎడల అలాంటి వివాహ వ్యవస్థను మనము పక్కన పెట్టి దేవుని యొక్క పరిచర్యలో ముందుకు వెళ్ళడం చాలా అవసరం. అందుకనే పౌలు గారు ఒక మాట అంటారు, ప్రభువు కాదు నేనే మీకు సెలవిచ్చినదేమనగా నా వలె వివాహం చేసుకొనకుండుట మీకు మేలు అని. అరణ్య ప్రయాణంలో ఉన్నటువంటి ఇశ్రాయేలులను మనం చూసినప్పుడు ఆ ఇశ్రాయేలులను నడిపించేటువంటి నాయకుడైన మోషే కూసు దేశపు స్త్రీని మరలా అతడు వివాహం చేసుకున్నట్లుగా చూడగలం. అంటే దేవుని పరిచర్యలో ఉన్నటువంటి దైవ సేవకునికి, దేవుని పరిచర్యలో ఉన్నటువంటి వ్యక్తికి ఇంటి దగ్గర కూడా ఆసరా ఉండాలి. తను దేవుని పరిచర్యను చేసుకుని ముగించుకొని ఇంటికి వస్తున్నప్పుడు ఆ ఇంటి దగ్గర తనకు ఆహారాన్ని వడ్డించి, తనకు అలసట తీర్చి, తనకు కావలసిన వాటిని సమకూర్చేటువంటి భార్య కూడా ఆ భర్తకు, ఆ యొక్క సేవకునికి చాలా చాలా అవసరమై ఉన్నది. ఒకవేళ అలా అవసరాలు తీరని పక్షమున అతడు పరిచర్య చేయడానికి చాలా కష్టతరమే అవుతుంది. కాబట్టి ఈ మాటలు వింటున్నటువంటి వారిలో ఇలాంటి వారు ఎవరైనా ఉంటే దయచేసి వాక్యానికి చోటివ్వండి, వాక్యానుసారంగా నడుచుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదంటే దేవుని యొక్క శిక్షకు లోనై దేవుని యొక్క ప్రేమను కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. అలాంటి పరిస్థితి మీకు రానివ్వకుండా జాగ్రత్త పడాలని దేవుని యొక్క వాక్యమును బట్టి మిమ్మల్ని బ్రతిమాలుకుంటూ ఉన్నాను. చట్టము మీరు వేరవ్వడానికి అవకాశం ఇచ్చింది, కానీ మీ వివాహ వ్యవస్థలో సమాధానం లేనప్పుడు మీరు వేరుగా ఉండడాన్ని కూడా బైబిల్ గ్రంథం వ్యతిరేకించటం లేదు. ఈ విషయాన్ని మీరు గమనించి మీ వివాహ వ్యవస్థను జాగ్రత్తగా చక్కదిద్దుకోవాలని ప్రేమపూర్వకంగా కోరుచు మీ యొక్క సహోదరుడు. మీకు ఈ వీడియో నచ్చితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి. Thank you very much.